నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న విజ్ఞప్తి అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళకి రీచ్ అవుతుందన్నమాట, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నేను ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే నేను అంత జెన్యున్గా ఉన్నాను అనేది మీకు తెలియటం కోసం పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇది ఏంటంటే కనుక ఒక కస్టమరు నాకు వేరే ప్లేస్ నుంచి కాల్ చేశాడనమాట. నాన్ లోకల్ అతను, గుంటూరు కాదండి, వేరే ప్లేస్లో ఉంటుంటాడు. అతనికి గుంటూరులో ప్రాపర్టీ ఉందన్నమాట. ఎన్ఆర్ రింగ్ రోడ్ ఫేజ్ టూలో అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఉంది. దానికి అమ్మి పెట్టమని చెప్పి అడ్వర్టైజ్ చేయమని చెప్పేసి నాకు ఫోన్ కాల్ చేశాడు అనమాట. అయితే నేను అపార్ట్మెంట్కి వెళ్ళి అపార్ట్మెంట్లో నేను చూసి అపార్ట్మెంట్ని వీడియో తీశాను అనమాట. వీడియో తీసిన తర్వాత నేను దానికి రిటర్న్ కాల్ చేశాను, సార్ ఇలా వీడియో తీశాను అని చెప్పి. దాని తర్వాత సంభాషణ మీరు వినండి ఫ్రెండ్స్.
కిషోర్ గారు.
సార్ చూశాను సార్, వీడియో తీశాను.
ఓకే ఓకే అండి.
కంప్లీట్ అయింది సార్.
తీసుకున్నారు, అప్లోడ్ చేస్తారా?
ఏంటి సార్?
మాకు అప్లోడ్ చేస్తారా అది?
చేయను సార్, అప్పుడే చేయను,
ఓకే ఓకే.
టైం పట్టింది చేయను వెంటనే.
చూసారు కదా, మీ ఒపీనియన్ ఏంటండి, ఎంత అయితే ఇవ్వచ్చు మనం అది?
అంటే సార్ ఫ్లాట్ కాస్ట్ ఎలా అంటే పక్కనున్న న్యూ కన్స్ట్రక్షన్ కాస్ట్ని బేస్ చేసుకొని మనం six years seven years old కాబట్టి దాన్ని బేస్ చేసుకొని చెప్తే కాస్ట్ బాగుంటుంది సార్. ఇక్కడ న్యూ కన్స్ట్రక్షన్ కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ మధ్యలో చెప్తున్నారు సార్ కాస్ట్. కావాలంటే నేను మీకు వీడియో కాల్ చేసి అపార్ట్మెంట్ దగ్గర కూడా వెళ్ళి ఒకసారి మాట్లాడేస్తా కూడా, అంటే జెన్యున్గా.
అంటే మనది రోడ్డు మీద బిట్టు కదా.
అదే సార్, పక్క లైన్లో కూడా సేమ్ మీలాంటి బిట్టే, మెయిన్ రోడ్ మెయిన్ రోడ్ బిట్టే అనమాట.
ఓకే.
మీది మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్టు, వాళ్ళు కూడా మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్టే.
ఎన్నో లైన్ అండి అది?
ఇది మీ తర్వాత లైన్ సార్.
ఇది మనది పదకొండో లైన్ మంది.
ఇది పన్నెండో లైను.
పన్నెండో లైన్లో ఉందా?
పన్నెండో లైన్లోనే రెండో బిట్టే కన్స్ట్రక్షన్, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్.
Same దీనిలాగే దీనిలాగే.
దీనిలాగే
సో ఎంత చెప్తున్నారండి కొత్త, ఎంత చెప్తున్నారండి కొత్తగా వాళ్ళు?
అక్కడ అదే sir four thousand six hundred నుంచి ఫైవ్ థౌసండ్ మధ్యలో చెప్తున్నారు. ఎవరైనా కస్టమర్ సీరియస్గా ఉంటే కనుక ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ వేరియేషన్తో క్లోజ్ చేస్తున్నారు.
అవునా?
యావరేజ్గా four thousand seven hundred seven hundred అనుకోండి సార్.
నేను యాక్చువల్గా ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశానండి. ఫైవ్ థౌసండ్ అంటే కూడా నేను నేను డౌన్ పేమెంట్ అప్పుడు ఎంత ఫోర్ ఫైవ్ ల్యాక్స్ చేశాను, ప్లస్ ఈఎంఐ కట్టుకుంటూ వచ్చా కదా. నాకు యాక్చువల్గా కాస్ట్ కాస్ట్ అమ్మేద్దామని చూస్తున్నాను, అట్లా కూడా రావట్లేదు. మీరు ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే
అంటే ఎంత సార్ అది టోటల్ కాస్ట్ ఎంత అయింది అపార్ట్మెంట్ ఫ్లాట్?
అప్పుడు నాకు ఫార్టీ వన్ ల్యాక్స్ అయింది విత్ రిజిస్ట్రేషన్ అంతా కలిపి.
ఫార్టీ వన్నా సార్?
అవునండి, విత్ రిజిస్ట్రేషన్ అంతా కలిపి.
అంటే మీకు జెన్యున్గానే చూపిస్తాను సార్. నేను ఇప్పుడు వీడియో కాల్ చేయండి కావాలంటే, నేను చూపిస్తాను, వాళ్ళ నెంబర్లు కూడా పెడతాను మీకు.
అదేలేండి, మీరు కూడా మంచిగా కరెక్ట్ రీజనబుల్ రేట్ అయితే సేల్ అవుతుంది చూస్తారు కదా మీరు కూడా.
అదేలేండి సార్, నేను మీకు రూపాయి నష్టం తీసుకున్నాను నాకు సార్, మేము జెన్యున్గానే చేస్తాము. అందుకే అనింది మీకు పక్క లైన్లో కట్టే అపార్ట్మెంట్ ఫ్లెక్సీ నెంబర్ కూడా వేస్తాను, మీకు ఫోటో కూడా పెడతాను కావాలంటే.
ఓకే ఓకే
వాళ్ళు ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు పక్కన, మీ పక్క లైన్లోనే,
ఓకే ఓకే
మీ పక్క లైన్లోనే కృష్ణవేణి సీ బ్లూ అంట,
ఓకే ఓకే
కృష్ణవేణి డెవలపర్స్ వాళ్ళది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు, triple bedroom fifteen hundred S F T,
okay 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 పదిహేను వందలు ఎస్ఎఫ్టీయా?
పదిహేను వందల ఎస్ఎఫ్టీ, కింద ఫిఫ్టీ ఫోర్ గజాస్ రిజిస్ట్రేషన్ ఇస్తున్నారు.
ఓకే ఓకే
ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు సార్,
ఐదు వేలు చెప్తున్నారండి.
ఐదు వేలు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉండిద్ది, ఒక రెండు వందలు మూడు వందలు బార్గెనింగ్ ఉండిద్ది. ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్కి కానీ four four thousand seven hundred close చేస్తున్నాం అన్నారు.
ఓకే ఓకే మనకి మనం ఎంత ఈ లెక్కన మీరు చెప్పేదాన్ని బట్టి చేస్తే మనం ఎంత అమ్మొచ్చండి?
అదే సార్, ఇంకా అంటే కొద్దిగా సిక్స్ సెవెన్ ఇయర్స్ ఓల్డ్ కాబట్టి ఇంకా దాన్ని బట్టి మీరు రేటు చెప్పగలిగితే నేను అప్లో నేను అప్లోడ్ చేసే నేను అప్లోడ్ చేసే రెస్పాన్స్ తొందరగానే వచ్చింది సార్, ఫాస్ట్గానే వచ్చింది.
మేము పెట్టిన అమౌంట్ కూడా ఈ లెక్కన మే
అదే అదే రీజనబుల్ రీజనబుల్గా చెప్తే మాత్రం అయిపోద్ది తొందరగా. అంటే ఇయర్స్ కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళు బయ్యర్స్ కొనుక్కునే ఉద్దేశం కూడా ఎలా ఉండిద్ది అంటే sir, year by year depreciation కూడా ఉండిద్ది కదా. పక్కన ఆల్రెడీ ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్కి ఆల్రెడీ వాళ్ళు ఇస్తున్నారు, ఇంకా తక్కువ వేరియేషన్తో ఇది ఎందుకు దానికే తీసుకుంటాం అనే ఉద్దేశంతో చూస్తారు.
అదేనండి. మీకు ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ ఆ రేట్ అంటే నేను పెట్టిన అమౌంట్ కూడా నాకు రాదండి. నేను యాక్చువల్గా నాకు పెట్టింది పెట్టినట్టు వస్తే చాలనుకున్నా.
అంటే మీకు ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కదా సార్, అందుకని నేను అంటుంది.
ఫైవ్ థౌసండ్ అయితే అదేనండి. ఈ లెక్కన మనం హౌసింగ్ లోన్ తీసుకున్న నాకేం లేదండి, ఈఎంఐస్ అన్నీ క్లియర్ చేసేసుకుంటున్నా, లోన్లు ఏం పెట్టుకోదలుచుకోలేదు, అందుకని తీసేద్దామని చూస్తున్నా.
అదే అదే సార్, అసలు లోన్స్ వేస్ట్ సార్, వాడికి వడ్డీలు కట్టి వాడిని మేపడం తప్పితే
అక్కడ వడ్డీలు కట్టి మనం ఇక్కడ రెంట్కి ఇచ్చి రెంట్ ఏమో పదివేలు కూడా రాదు. మనం ఎందుకు మనం మనం ఉన్న దగ్గర మనకి ఎందుకు?
ఎక్స్ట్రా మళ్ళీ మనం డబ్బులు వేసుకోవాలి దానికి.
అదేలేండి, నేను ఇవన్నీ తీసేసి నాకు వేరే అమౌంట్ అంతా కలుపుకొని ఒక ఏదైనా సైట్ కొనుక్కుందామని, సైటో పొలమో కొందామని.
అదే అదే
అదే డిసెంబర్ చెప్పారు కదా నిన్న మీకు, జనవరి ఫిబ్రవరి దాకా ఆగి
అవును సార్, అవును.
ఒకసారి ఇంట్లో కూడా అడగాలి. మీరు ఈ లెక్కన మనకైతే ఫైనల్గా మీ ఉద్దేశం ఎంత వెళ్ళిపోయారు చెప్పండి. అది ఎస్ఎఫ్టీ
వీళ్ళు ఆల్రెడీ ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ చెప్తున్నారు కాబట్టి ఏదైనా థౌజండ్ రూపీస్ వేరియేషన్ ఉంటే బాగుంటుంది సార్. అంటే లెవెన్ లెవెన్ హండ్రెడ్ ఇంటూ నాలుగు వేల ఏడు వందలు వీళ్ళు చెప్తున్నారు కాబట్టి త్రీ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ వేసుకున్నా ఫార్టీ వన్ ల్యాక్స్ అవుతుంది.
అంటే నాలుగు వేల ఫార్టీ వన్కి అయితే అసలు ఇవ్వనులేండి, నేను కొన్న రేటే అది కదా, ఆ ప్లాట్ కూడా ఉంటుంది.
అంటే నేను వేసే ఉజ్జాయింపు సార్, నేను వేసే ఎస్టిమేషన్ నార్మల్గా.
ఎందుకంటే ఎందుకంటే నేను పెట్టింది ఫార్టీ వన్, నేను కట్టిన ఈఎంఐలు ఇవన్నీ కలుపుకుంటే నేను లెక్కేస్తే ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ అంత అయింది నాది మొత్తం కలిపి.
అదే అదే అంటే ఈఎంఐ క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఎక్కువ వెళ్తుంది సార్, అది ఇంట్రెస్ట్ మనం పే చేస్తాం కదా,
అవునండి అవునండి,
అది ఎక్కువ వెళ్ళిద్ది.
అది మాకు ఇంట్రెస్ట్ మందమైనా రావాలి కదా. ఫార్టీ వన్ ల్యాక్స్ వచ్చి అసలు అట్లా ఇవ్వనులేండి అసలు. నేనే సిక్స్టీ ల్యాక్స్ వరకు వచ్చిద్దేమో అనుకున్నా. ఎవరో ఫ్రెండ్ అన్నాడు ఆ ఏరియాలో బాగుంది, మీ ఏరియాలో సిక్స్టీ ల్యాక్స్ వరకు వస్తుందని చెప్పి అన్నాడు. అందుకని చెప్పి నేను
ఇదిగోండి సార్, ఇప్పుడు మీకు ఫోటో కూడా పెట్టాను చూడండి, మీ పక్క లైన్లోనే కన్స్ట్రక్షన్,
okay okay
phone నెంబర్లు కూడా పెట్టాను, మీరే ఫోన్ చేసి అడగండి ఎంత చెప్తున్నారో కూడా.
forty one lakhs forty two lakhs లోపల అయితే అసలు వద్దులేండి, ఉంచేసుకుంటాను మరి అంత. ఎందుకంటే నాకు మనీ రిక్వైర్మెంట్ లేదు.
అదే
ఒకవేళ నేను ప్రాపర్టీ దీని నుంచి ఈఎంఐలు కడుతున్నాం కదా, దీని నుంచి మనం ఓపెన్ ఫ్లాట్లోకి వెళ్దామని ఉద్దేశంతో కొంత మనీ తక్కువ అయితే అమ్ముదాం అనుకున్నా.
అదే అదే అంటే ఏం లేదు సార్, ఇంత క్యాలిక్యులేషన్ చేసి మీకు ఎందుకు చెప్పానంటే మీరు అంత అమౌంట్ పెట్టి మీరు మార్కెట్లో అంతసేపు పెట్టినా మళ్ళీ వాళ్ళ కోసం అని చెప్పి మీరు రెంట్ వాళ్ళని ఖాళీ చేయించి అదంతా చేసినా చివరికి అవ్వకపోయినా కూడా లాస్ అవుతారు అంతా.
ఓకే, అంతే అంతేలేండి,
అందుకని నాకు బయ్యర్స్ మెంటాలిటీ అనేది తెలుసు కాబట్టి నేను వాళ్ళ క్యాలిక్యులేషన్ పరంగా నాదే ఉంది సార్. ఇప్పుడు మీరు చెప్పినట్టు మలకొండ పెట్టేసి మలకొండ తిప్పితే ఏముంది, అట్లా కాదుగా, నా టైం వేస్ట్ అయితే మీ టైం వేస్ట్ అయ్యిద్ది, అనవసరంగా మళ్ళీ రెంట్కున్న వాళ్ళని ఇసుకిస్తాము.
అంతే అంతే అంతే. అవునవును అవునవును
ఇదంతా క్యాలిక్యులేషన్ లేకుండా ఈ ఫస్ట్ స్టార్టింగ్ నుండి మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకొని ఒక ఒక ఉజ్జాయింపుకి వచ్చామనుకోండి, అర్థమైపోద్ది పరిస్థితి ఏందనేది.
అవునవును. కాదండి, నేను కొన్నప్పుడు అసలు అక్కడ ఆ ఏరియాలో ఒక్క ఫ్లాట్ కూడా లేదు. ఆ రోజుకి ఇప్పటికి అదే రేట్ అండి. బయట ఇక్కడ సెలబ్రేషన్స్ బార్ అండ్ రెస్టారెంట్ ఇవన్నీ ఉన్నాయి కదా, బయట వచ్చాయి కదా, అవన్నీ ఖాళీ స్థలాలు.
అవును,
మాదే చివరి లైన్లా ఉండేది. అప్పటి నుంచి అంత డెవలప్ అయింది, ఇంకా అదే రేట్ అండి.
అదే అదే అదేలే సార్. అప్పుడు ఎంత అండి కాస్ట్ ఎస్ఎఫ్టీ?
సేఫ్టీ ఏం చూడలేదు నాకు మొత్తము విత్ రిజిస్ట్రేషన్ అంతా నాకు నాకు థర్టీ ఎయిట్కి ఇచ్చాడు రిజిస్ట్రేషన్, పైన చిన్న చిన్న వర్క్లు అవన్నీ కలుపుకొని ఫార్టీ వన్ అయినాయి.
థర్టీ ఎయిట్ అంటే three thousand three thousand eight హండ్రెడ్కి ఇచ్చాడు.
అవునండి,
అదే అదే అంటే ఇప్పుడు నేను వేసిన క్యాలిక్యులేషన్.
మూడు వేల ఎనిమిది వందలకి ఇచ్చాడు ఆ రోజులో. దానిపైన రిజిస్ట్రేషన్ చిన్న చిన్న వర్క్లు అవన్నీ నాకు ఎక్స్ట్రా పడ్డాయి.
అదే అదే సార్, ఇప్పుడు నేను వేసిన క్యాలిక్యులేషన్ చేసే కరెక్ట్గా వచ్చింది అప్పుడు.
అదే సెవెన్ ఇయర్స్ బ్యాక్ అది. ఇప్పుడు అప్పుడు అసలు రోడ్లో ఏం లేవు, ఖాళీ, మొత్తం అన్నీ ఖాళీ అండి.
అదే అదేనండి సార్.
ఇప్పుడు చాలా డెవలప్ అయింది ఆ ఏరియా అది.
అవును సార్, అందుకే ఇప్పుడు న్యూ కన్స్ట్రక్షన్ ఫైవ్ థౌసండ్ ఉంది సార్,
న్యూ కన్స్ట్రక్షన్ ఐదు వేలు ఉందా?
ఐదు వేలు ఉంది. అదే లైన్లో మళ్ళీ లోపలికి వెళ్ళి వేరే కన్స్ట్రక్షన్ చూసుకుంటే నాలుగు వేల ఆరు వందలే చెప్పాడు.
Okay okay.
ఎన్నో లైన్లో? పదమూడో లైన్లో, శ్రీనగర్ శ్రీరామ్ నగర్ పదమూడో లైన్లో మెయిన్ రోడ్ నుంచి మూడో బిట్టు కూడా ఉంది. అది కూడా కాకుండా లోపలికి ఇంకో కన్స్ట్రక్షన్ ఉంది, ఐదో బిట్టు.
Okay okay.
వాడిని అడిగితే నాలుగు వేల ఆరు వందలు చెప్పాడు, పద్దెనిమిది వందలు ఎస్ఎఫ్టీ.
పద్దెనిమిది వందలు ఎస్ఎఫ్టీ.
ఓకే ఓకే
ఎందుకంటే కొనుక్కున్నవాడు ఇదంతా తిరుగుతాడు సార్ మొత్తం.
అంతేలేండి, అన్నీ తిరిగి నేను కూడా తిరిగి చూసే కొనుక్కున్నాను అప్పుడు.
అదే అదే తిరుగుతాడు అనమాట. అందుకని నేను ఆ ఉజ్జాయింపు వేసాను. ఇంకా దాన్ని బట్టి మీరు చెప్పండి సార్. ఇక
ఇంకా ఆ రేట్ అయితే వద్దులేండి, కొంతకాలం ఆగుదాము చూద్దాము.
మీరు ఎంత రేట్ అనుకుంటున్నారు సార్ అసలు? ఎంత రేటుకి అయితే నేను అమ్ముదాం అనుకుంటున్నాను నేను మైండ్లో ఉంటుంది.
నే నేను ఎస్ఎఫ్టీ ఫైవ్ థౌసండ్ అయితే అమ్మేద్దాం అనుకున్నాను.
లేదు సార్, అది అసలు అవ్వదు అది, అసలు అది అస్సలు అవ్వదు అది.
ఈ లెక్కన అపార్ట్మెంట్ కొనుక్కున్న బొక్క అండి, వేస్ట్ అనవసరంగా వడ్డీలు కట్టి ఇంట్రెస్ట్.
అంటే ఎందుకంటే మిమ్మల్ని డిసప్పాయింట్ చేయాలని కాదు సార్, నేను మార్కెట్లో మీకు చూసి చెప్తున్నాను మీకు.
అర్థమైంది, మీరు రోజు చూసేవాళ్ళు కదండి, మీకు ఐడియా ఉంటుంది కదా. ఓకే ఓకే
మీకు వేరే మీడియేటర్ కూడా ఇంత క్లారిటీగా చెప్పరు, మీకు టైం వేస్ట్ కాకుండా మీకు ఒక ఉజ్జాయింపు రావాలన్న ఉద్దేశంతో చెప్తున్నాను.
ఓకే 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 సరే, నేను కొంచెం ఆలోచించుకొని చెప్తాలేండి. ఆ రేట్కి అయితే నేను ఇవ్వనులేండి, ఒక ఫైవ్ థౌసండ్ వస్తే ఇద్దాం అనుకున్నాను.
రాదు సార్ అది ఇప్పుడల్లా అసలు ఫైవ్ థౌసండ్ రాదు సార్ అసలు.
సరే సరే, అయితే మీరు ఇంకోటి చెప్పండి, మీరు మీరు అగ్రికల్చర్ ల్యాండ్స్ ఇవన్నీ ఎటు చూస్తారండి ఏమన్నా?
ఏదైనా చెప్పండి.
నెక్స్ట్ డిసెంబర్ తర్వాత తీసుకునే ఉద్దేశం ఉంది మళ్ళీ నాకు వేరేది. అంటే ఇది వదిలేసేయండి, ఇది పక్కన ఇది పక్కన ఉంచేసేయండి, ఇది ఇలా ఉంచేసుకుంటాను, దీంతో సంబంధం లేదండి, వేరేలాగా అరేంజ్ చేసుకుంటాం మనీ.
చూస్తాం సార్.
ఇంకా నాకేం లేదు, ఇది పైన నాకు బ్యాంక్ లోన్ పోయాక ఒక ట్వంటీ ల్యాక్స్ అన్న మిగిలితే నాకు వేరే కొనుక్కునే దగ్గర సరిపోయింది కదా అని అనుకున్నా.
అదే సార్, ఏదైనా ప్రాపర్టీలు ఒకసారి కొంటే అమ్ముకునే ఉద్దేశంలో ఉండమాకండి సార్, ఎందుకంటే ఎస్ఎఫ్టీ కాస్ట్లు పెరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఒకవేళ మీరు అమ్మినా కూడా మీరు అమ్మినా కూడా మీరు ఎస్టిమేషన్ చేసిన అమౌంట్ వచ్చే పరిస్థితి లేదు.
అంటే అట్లా కాదు,
ఇప్పుడు ఫైవ్ థౌసండే ఉంది ఇక్కడ.
ఓకే ఓకే
కంపెనీ వాడు చెప్ప ఓనర్ చెప్పడమే ఫైవ్ థౌసండ్ చెప్తున్నాడు అంటే ఒక రెండు మూడు వందలని వేరియేషన్ ఇస్తాడు కదా సార్, బార్గెనింగ్ చేస్తారు కదా కస్టమర్లు.
ఈజీగా ఇస్తారు, ఈజీగా ఇస్తారు.
అందుకని నేను ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్కి ఎస్టిమేషన్ వేసా. న్యూ కన్స్ట్రక్షన్ మెయిన్ రోడ్ నుంచి రెండో బిట్టే, మీకు మీ అపార్ట్మెంట్కి ఆపోజిట్లోనే ఉంది సార్ ఇది.
ఓకే ఓకే
మీకు నేను వీడియో కాల్ చేసి కూడా చూపిస్తాను, మీ అపార్ట్మెంట్కి ఆపోజిట్లోనే ఉంది.
ఓకే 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 ఇప్పుడు మనకి గజాలకి మనకి గజాల లెక్క వేసుకున్నా కానీ గజం ఈజీగా అక్కడ డెబ్బై ఎనభై వేలు ఉంటాయి కదండి.
మీ అపార్ట్మెంట్ ఎనభై లేదు సార్, అరవై డెబ్బై ఉంది. మీ పక్కన నేను పెట్టా కదా తొమ్మిది వందల ఎనభై గజాలు, డెబ్బై వేలు గజం.
డెబ్బై పెట్టారు. అది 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 మన ఎలక్షన్స్ కాకముందు పెట్టినట్టున్నారా, పెట్టాక అయ్యాక పెట్టారు అది?
అయిపోయి అయ్యింది అది సార్, అయిన తర్వాతే.
అయిన తర్వాత దీని తర్వాత రెండు గజాలు రెండు బిట్లు అవతల కదండి అది.
ఒక బిట్టు తర్వాతే సార్ ఇది. మీకు పా మీకు మీ అపార్ట్మెంట్కి ఆనుకొని రేకుల షెడ్ లాగా ఏదో ఉంది ఒకటి.
అక్కడ మీరు చెప్పిన లెక్క ప్రకారం వేసుకున్నా కానీ అసలు ల్యాండ్ కాస్ట్ ముప్పై నలభై గజాలంటే ముప్పై లక్షలు పడుతుంది కదండి.
అవును సార్, అవును.
మరి కన్స్ట్రక్షన్ అది ఎంత? నా ఏడేళ్ళు అంటే డిప్రిసియేషన్ ఏడు రెండు పద్నాలుగు percent depreciation, construction cost twenty lakhs వేసుకున్నా కానీ ఈ ఫిఫ్టీ ల్యాక్స్ ఈజీగా రావాలి కదండి మరి ఫార్టీ అంటే.
అవును సార్, అది మరి న్యూ కన్స్ట్రక్షన్ అలాగే ఉంది సార్.
అంటే మీకే
మరి చూడండి, మీకు వీడియో కాల్ చేస్తా చూడండి, ఎదురు బిట్టే మీకు ఫోటో పెట్టింది కూడా అదే ఆ అపార్ట్మెంట్ ఇదే
ఓకే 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 పర్లేదండి, వీడియో కాల్ అక్కర్లేదు, మీరు జస్ట్ నాకు చెప్తే చాలు పరిస్థితి.
సార్.
సరే, నేను యాక్చువల్గా అయితే నా మనసులో ఫైవ్ థౌసండ్ ఎస్ఎఫ్టీ అయితే అమ్మేద్దాంలే అనే థాట్లో ఉన్నాను.
లేదు సార్, అంటే మీరు ఫైవ్ థౌసండ్ పెట్టాలంటే ఇక్కడ సిక్స్ థౌసండ్ అయి ఉండాలి కదా.
అవునవును అవునవును. సరే అయితే కొంతకాలం వెయిట్ చేద్దామండి, ప్రాబ్లం లేదు మనకి. ఎందుకంటే డెవలప్ అవుతున్న ఏరియానేగా, మనకి అది మంచి రీజనబుల్ రేట్ వస్తే ఇద్దామండి, లేకుంటే దీన్ని అలా ఉంచేసుకుందాము.
అవును సార్, అవును. అదే అదే
నాకైతే మరి ఇంకొక ఒక ఎకరం ఎక్కడన్నా పొలమైనా దొరికిద్దేమో చూడాలి. ఇప్పుడు కాదు, డిసెంబర్ తర్వాత, డిసెంబర్ జనవరిలో. అంటే కొంచెం రేట్లు పెరిగి ఉన్నాయిగా, తగ్గుతాయేమో, స్టెబిలైజ్ అవుతాయేమో అని.
అవును సార్, అవును. ఇప్పుడు ఏంటంటే బాగా పెంచి పడేశారు, కొన్నాళ్ళు అయితే కొనేవాడు రాక తగ్గుతాయి.
అదే అదే అందుకనే వెయిట్ చేస్తాను నేను కూడా. ఇది ఉంచేసుకున్నాను అండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నాకు అంత లాస్ట్ నేను ఎక్కడ అమ్మగలుగుతానండి? నాకు fifty six fifty seven lakhs మొత్తం కట్టా ఇప్పుడు దాకా.
అవును అదేలేండి సార్,
మా అంత అంత కలిపి నాకు పడింది, నేను కట్టిన ఈఎంఐతో కలుపుకొని నాకు పడింది అదనమాట.
అదే సార్. యాక్చువల్గా అయితే మీకు పెట్టిన క్యాష్ పెట్టి తీసుకొని ఉంటే చేసుకోవచ్చు ఆ సేల్కి. క్యాష్ క్యాష్ పేమెంట్ చేస్తుంటే మీరు కొనుక్కునేటప్పుడు ఆ కాస్ట్ చేసుకునేవాళ్ళు. కాకపోతే లోన్ తీసుకొని వడ్డీలు కట్టి ఈఎంఐలు కట్టి కొద్దిగా రిస్క్ పడి ఉన్నారు కదా, వచ్చే వచ్చే అద్దె కూడా లాస్ అయ్యి
అవునండి అవునండి.
ఇవన్నీ అయ్యేదానికి ఆ క్యాల్కులేషన్తో వర్కౌట్ అవ్వదు అలా వర్క్.
అంటే అవునండి, మన క్యాష్ పేమెంట్ అన్నా కానీ మన క్యాష్ మీద బ్యాంక్ ఒకటి చేసుకున్నా అదే అవుతుంది కదా కొంచెం అటు ఇటుగా.
అదే అదే సార్.
సరే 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 దీన్ని అట్లా మనం అలా ఉంచుకున్నామండి, ప్రాబ్లం లేదు.
అవును సార్,
రేపు ఏమన్నా మనకి గుంటూరు కలిస్తే అటేగా కలిసింది, గుంటూరు విజయవాడ కాదు అమరావతి కలిసి అదే కదండి, ఇటేగా ప్రైమ్ జోను.
అవును సార్. ఇటువైపు inner ring road phase three కూడా ఉంది కదా, మీకు మీకు తెలుసా ఫేజ్ త్రీ?
ఏది? అవును, ఫేజ్ త్రీ కూడా ఉన్నట్టుందిగా. తెలియదండి, దీని పైగా జేకేసీ వైపుకి వచ్చిద్దా?
కరెక్ట్గా ఇది పెట్రోల్ బంక్ ఉంది కదా సార్, కరెక్ట్గా ఫేజ్ త్రీకి ఎండింగ్లో పెట్రోల్ బంక్ ఉందా శిల్పారామం కాడ?
అవును, శిల్పారామం దగ్గర ఐడియా ఉంది, పెట్రోల్ బంక్ తెలుసు అక్కడ నుంచి బాలాజీ నగర్ వచ్చింది అదేనండి?
బాలాజీ బాలాజీ నగర్ అటు రైట్ సైడ్లో సార్, శిల్పారామం వెనకమాల ఉండిద్ది.
ఓకే ఓకే.
నేను నేను అంటుంది నడి నేను అంటుంది రోడ్డు మధ్యలో పెట్రోల్ బంక్ ఉండిద్ది కదా,
ఈ ఫేజ్ త్రీ రోడ్డు మీదకేనా? ఓకే అండి, అవును ఉంది ఉంది.
ఆ పెట్రోల్ బంక్ కొద్దిగా లెఫ్ట్కి వాడు స్ట్రైట్కి inner ring road phase three ఉంది.
Okay okay okay
ఆ వెనకమాల అంతా ఫామ్ అయ్యి ఉంది, మధ్యలో ఈ హౌసెస్ ఉన్నాయి కదా, వాళ్ళకి అందరికీ నోటీసులు ఇచ్చారు, ఇంకా ఖాళీ చేయలేదు.
ఓకే ఓకే
ఎప్పుడు స్టార్ట్ చేస్తారో తెలియదు ఇక.
ఓకే ఓకే. సరే సరే అండి, నేనైతే యాక్చువల్గా ఫైవ్ మీకు మనసులో మాట చెప్పాలిగా, మీరు ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత ఫైవ్ థౌసండ్ ఎస్ఎఫ్టీ అయితే అమ్మేద్దాం అనుకున్నాను.
అదే అదే సార్,
అంత రేటు రానప్పుడు ఆగుదాంలేండి, ప్రాబ్లం లేదు, అలా ఉంచుకుంటాం అది.
ఎందుకంటే రాదు సార్, ఎందుకంటే న్యూ కన్స్ట్రక్షన్ వాడే చెప్తున్నాడు కదా ఐదు వేలు.
అదేనండి మీరు చెప్పింది నిజమే, అక్కడ ఉందాక మీరు చెప్తారు.
మీకు ఫోటో కూడా పెట్టాను సార్, ఫోన్ చేసి కనుక్కోండి కావాలంటే. మీ పక్క లైన్లోనే మీ పక్క లైన్లోనే మీ ఎదురుగా అపార్ట్మెంట్ ఉంది కదా, ఇదేదో అపార్ట్మెంట్ పేరు, అపార్ట్మెంట్కి అపార్ట్మెంట్కి ఆనుకునే ఉంది సార్ వెనకమాల.
పర్లేదు పర్లేదండి, పర్లేదండి, మీరు చెప్పిన మాట నమ్ముతానండి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే అండి, మీ మాట నమ్ముతాను, ఇబ్బంది ఏం లేదు, అదేం లేదు. సరే చూద్దామండి. నాకు ఎప్పుడన్నా రేపు అటుపక్క ఒక రెండు అయితే నేను అమరావతిలో కుదిరితే ఒక రెండు వందల యాభై గజాలు రెండు వందల గజాల కమర్షియల్ ల్యాండ్ కానీ, లేదంటే చుట్టుపక్కల ఎక్కడన్నా కాజా వైపు ఒక ఎకరం పొలం వస్తే కానీ చూద్దామని చూస్తున్నాను.
Okay sir, okay.
ఇప్పుడు కాదులేండి, డిసెంబర్ జనవరిలో. మీరు అటుపక్క డీల్ చేస్తున్నట్లేరు, మీరు అన్నీ గుంటూరే ఉన్నాయా మీవి?
అవును సార్, అంటే ఇదే పద్దాక తిరిగి తిప్పి చూపిస్తున్నారు నెంబర్ ఆఫ్ కస్టమర్స్ని.
దీనికే తిరిగి చూపిస్తూ ఉన్నారా?
మళ్ళీ అంత దూరం అంటే అంత దూరం కస్టమర్లు తీసుకు చూపిస్తే మీరు ఆరిపోతారు అసలు
ఓకే ఓకే సరే, దీన్ని అలా హోల్డ్లో పెట్టేద్దామండి, మనసులో పెట్టుకోండి.
అందులో.
ఫ్యూచర్లో ఎప్పుడు రేట్లు వచ్చినప్పుడు చూద్దాం ఇది, లేకుంటే అలా ఉంచేసుకుంటా, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే ఓకే సార్, మీకు వీడియో మీకు వీడియో కూడా తీసాను సార్, మీకు వీడియో కూడా తీసి పెట్టాను.
అదే ఏం లేదండి, నేను మళ్ళీ వేరే
మీ మీ అపార్ట్మెంట్కి ఎదురుగా అపార్ట్మెంట్ ఉంది, దాని వెనకమాలే.
ఓకే ఓకే ఓకేలేండి. సరే, మీకేమన్నా ఇప్పుడు వెళ్ళి చూసి చేసి పెట్టినందుకు ఏమైనా సర్వీస్ ఛార్జ్ చేయమంటారా, పర్లేదా?
నేనైతే ఎవరి దగ్గర తీసుకోవట్లేదు సార్, ఎవరి ఇష్టం వాళ్ళు. నేనైతే తీసుకోవట్లేదు. నేను ఏదైనా రిఫరెన్స్లు వచ్చి ఏమైనా వస్తాయో సేల్ అవుట్ అవుతాయో చూస్తున్నా కానీ ఇంతవరకు ఎవరు కూడా అవ్వలేదు.
సరే, నేను ఒక ఫైవ్ సరే నేను ఒక ఎంత పంపించ ఒక సర్వీస్ ఛార్జ్ పంపించాను, ఎంత పంపించమంటారు? మీరు వెళ్ళి చూసారు కదా నా కోసము.
నే నేనైతే అడగను సార్, మీ ఇష్టానుసారం మీ సాటిస్ఫాక్షన్ బట్టి పంపిస్తే నేను సాటిస్ఫై అంటే నేను సంతోషపడతాను తప్పితే నేను ఎవరిని అడగలేదు ఇంతవరకు. ఎవరిని అడగ జెన్యున్గా చెప్పాలిగా మీకు కూడా, నేను ఎవరిని అడగలేదు.
సర్లే, నేను సర్లేండి, నేను ఈ నెంబర్కి ఫోన్పే ఉందిగా, ఒక థౌసండ్ రూపీస్ పంపిస్తాను. మీరు వెళ్ళి చూసి నాకు చెప్పారుగా ఇన్ఫర్మేషన్, నాకు కావాల్సిన డేటా అంతా చెప్పారు కదా, ఇబ్బంది లేదు.
అదే సార్, అదే
కానీ చూడండి, మాకు ఎప్పుడైనా ఫ్యూచర్లో ఆ ఫైవ్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ అంటే మరి ఇబ్బంది ఏమవుతుందంటే ఒక ఆరు నెలలాగే అనుకోండి, మళ్ళీ రెండు లక్షలు ఈఎంఐ కట్టుంటా పైన.
అదే అదేలేండి సార్, అవునవును.
నేను ఆ ఉద్దేశంతోనే ఎలక్షన్ ముందు కూడా ఇదే రేట్లు చెప్పారు, కాస్త అటు ఇటుగా ఎలక్షన్ ముందు కూడా ఇదే రేటు చెప్పారు.
మీ ఒకటి సార్, మీరు ఈఎంఐ క్లో మీ ఈఎంఐ కట్టుకుంటా లోన్ క్లోజ్ చేసే పరిస్థితుల్లో ఉన్నారనుకోండి, అవసరం కూడా ఏం లేదనుకోండి, ఉంచుకోండి అంతే.
అదే ఉంచు అంటే నాకేం లేదండి, నాలుగు ఇళ్ళు అయిపోయినాయి, ఇక్కడ డిపార్ట్మెంట్ క్వార్టర్లో ఉంటాను, అన్ని అన్ని రెంట్లకి ఇచ్చినాయి, మనం ఎక్కడ ఉన్నట్లు మిగిలినవన్నీ క్యాష్ పెట్టిందే కానీ ఒక్కటే నాది లోన్ ఉంది, ఎందుకు దానికి కట్టడం అని చెప్పని, లోన్కి ఎందుకు కట్టడం డబ్బులు అని ఆలోచించా.
అదే సార్. అదే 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 అంటే లోన్ కడుతున్నారు కాబట్టి ఆ లోన్ అమౌంట్ కూడా ఎక్స్ట్రా చేసుకుని చేయాలి కాబట్టి ఆ క్యాల్కులేషన్ చేసుకుంటే రాదు.
నేనేం లేదండి, దాని బదులు మనకి ఎంత కొంత డౌన్ పేమెంట్ డబ్బులు వచ్చేసి వాటిని స్టాక్స్లో పెట్టుకున్నా కానీ మనకు పది పర్సెంట్ ఇంట్రెస్ట్ చేసుకున్నా కానీ దీనికంటే డబుల్ చాలా ఎక్కువ అవుతుంది అది అమౌంట్. అట్లా చూద్దామని అనుకున్నాను.
అదే అదే అదేలేండి సార్,
నేను అట్లా ఆలోచించా ఫైనాన్షియల్గా, అంతేగాని నాకు ఇంకా వేరే వాంటింగ్ ఏం లేదు మనీ దీని గురించి.
అదే అదేలేండి సార్.
సరే సరే, మీరు ఎప్పుడన్నా ఫ్యూచర్లో ఒక ఐదు వేలు రేటు అట్లా దాటి వచ్చే పని అయితే అలా అమ్ముదామండి. నేను నాకు అది కాదండి ఈశ్వర్ గారు, ఇప్పుడు మొన్న ఎలక్షన్స్ ముందు కనుక్కుంటా కూడా ఇదే రేట్ చెప్పారు, ఇప్పుడు అదే రేట్ చెప్తా ఉన్నారు.
సార్ అంటే ఎస్ఎఫ్టీ కాస్ట్ పెరగలేదు సార్ ఇంకా.
అదే అంటుంది, ఎలక్షన్ ముందు కూడా ఇదే రేట్ చెప్పారు, ఇప్పుడు కూడా అదే రేట్ చెప్తా ఉన్నారు.
అవునవును, యాక్చువల్గా స్థలాల రేట్లు పెరిగినాయి కానీ ఎస్ఎఫ్టీ కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎవరికాళ్ళు పెంచుకునేది కాదు కదా సార్, వాళ్ళ అసోసియేషన్ అంతటి కలిసి మీటింగ్ పెట్టుకుని డిసైడ్ చేసుకునేది కదా అది.
ఓకే ఓకే
అందుకని వెంటనే పెరగవు, అది అంతా డిసైడ్ చేసుకోవాలి. పెరుగుతాయి అని అన్నారు, ఇంకా పెరగలేదు, మరి ఎప్పుడు పెరుగుతాయో తెలియదు.
అదేనండి, నాకు యాక్చువల్గా నేను అదే ముందు ఎలక్షన్ ముందు కనుక్కుందే ఇదే రేట్ చెప్పారు.
అదే అదేలేండి సార్.
ఇప్పుడు ఎలక్షన్స్ అయ్యాక అంతా వస్తున్నప్పుడు కూడా ఇంకా అదే రేట్ చెప్తా ఉన్నారు, అదే పెరిగినట్లేదు. సరే, మీరైతే దృష్టిలో ఉంచుకోండి, మనకి ఫైవ్ థౌసండ్ ప్లస్ వచ్చిన రోజు అమ్ముదాము, లేకుంటే దాన్ని అలా హోల్డ్ చేద్దాము.
ఓకే సార్. ఆ టచ్ ఆ టచ్
నేనైతే జనవరి ఫిబ్రవరిలో నాకు ఏదైనా ఒక ప్రాపర్టీ కావాల్సి వచ్చింది, అప్పుడు మళ్ళీ మిమ్మల్ని అడుగుతాను.
ఆ టచ్లో ఉన్నాను సార్ నేను. ఎప్పుడు కావాలన్నా మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇస్తాను విత్ ప్రూఫ్లతో సహా.
సరే సరే అండి, మీకు థౌసండ్ రూపీస్ పంపిస్తాను చూడండి సర్వీస్ ఛార్జ్. ఇది గూగుల్ పే నెంబరేనా అండి మీది?
ఇదే సార్, ఇదే సార్.
నేను పంపిస్తాను. మనకి ఫ్యూచర్లో ఎప్పుడన్నా మంచి రేట్ వస్తే అమ్ముదాంలేండి, లేకుంటే ఉంచుకున్నాను, ఇబ్బంది ఏం లేదు. అది
ఉంచుకోండి సార్, నా నేను ఇచ్చే సజెషన్ అయితే ఉంచుకోమని అంటున్నాను సార్. ఎందుకంటే రేపు లక్ష్మీపురం ఎలా అయిందో inner ring road phase two అలా అయిద్ది.
చాలా బాగా డెవలప్ అయిందండి అది. పక్కన ఉత్తోపియా వచ్చింది, సెలబ్రేషన్స్ ఇవన్నీ వచ్చినాయి.
Class two class two location లాగా అయ్యిద్ది సార్. ఇప్పుడు గజం డెబ్బై వేలు ఉందంటే ఎవడొస్తాడు సార్? ఈ అంటే ఆ కాస్ట్లో వచ్చి కొనేది ఎవడు? బాగా డబ్బున్నోడే వచ్చి కొనాలి.
అవునవును
వచ్చి వాడు కొన్నాడంటే ఇంకా అది వాడు ఎంత పెద్ద డూప్లెక్స్ కడతాడు, లేకపోతే అంత క్వాలిటీ మెయింటైన్ చేసి అపార్ట్మెంట్ కడతాడు.
అవును అవునవును
అంత క్వాలిటీ మెయింటైన్ చేసినోడు ఆరు వేలు ఆరు ఆరు వేల ఐదు వందలు పెడతాడు. పెట్టినోడు ఇంకా దానికి ఎవడొచ్చి కొనాలి?
అవునండి అవునవును
బాగా ఉన్నోడు వచ్చి కొనాలి. అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు క్లాస్గా డెవలప్ అయ్యిద్ది లొకేషన్.
అవునవును. సరే సరే అండి. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే సరే టచ్లో ఉంటాను మీతోటి. మీరు కూడా ఎప్పుడన్నా ఫ్యూచర్లో మనకి కొంచెం రేపు ఎస్ఎఫ్టీ ప్రైజులు పెరిగి రేట్లు పెరిగితే ఇద్దామండి, లేకుంటే ఉంచేసుకుంటారండి. ఎందుకంటే అంత లాస్ట్లో అమ్ముకొని నాకు వేరే వాంటింగ్ లేదు మనీ, అంత లాస్ట్లో ఎందుకు అమ్ముకో అమ్ముకోవడం అని.